ఈ వీడియోని వీక్షిస్తున్న వారందరికీ పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తూ చూస్తున్న మీకు కూడా యేసుక్రీస్తు నామములో నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, ఈ వీడియో ద్వారా మనము చాలా ప్రాముఖ్యమైన సంగతి తెలుసుకోబోతూ ఉన్నాం. లోకము, లోకము యొక్క పరిస్థితులు చాలా సంవత్సరాలుగా పాడైపోతూ దేవునికి విరోధమైన పరిస్థితులను ఏర్పాటు చేసుకున్నాయన్న సంగతి మరి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అందరికీ అర్థమవుతూనే ఉంది. ఈ లోకంలో అతి భయంకరమైనది, మనుషులను కుటుంబాలను నాశనం చేసేది ఏదైనా ఉంది అంటే మోసం. ఈరోజు మోసము ఏలుతుంది అని చెప్పక తప్పదు. ప్రతి మనిషి కూడా మోసగాడి, మోసగించే వ్యక్తిగా స్త్రీలను కూడా మారిపోయిన సంఘటనలు మనకు కనబడుతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా మనం ఆలోచిస్తే లోకము అతి భయంకరంగా ఉంది, కానీ ఎవరు కూడా మార్పు చెందడం లేదు. ఎవరికి వారే ఎవరికి వారే మోసగిస్తూ మోసమును చేస్తూ వారు కూడా మోసపోయే పరిస్థితులు మనకి కనబడుతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, మరి మోసం చేయడం మోసపోవడం అనేది మనకు మనకు తెలుస్తూ ఉంది. కానీ ఈ సమయంలో నీతిమంతులు కూడా మోసపోతూ ఉన్నారు. లోకం లోకం కాబట్టి మోసపోయింది అనుకోవచ్చు, కానీ మరి నీతిమంతులు మోసపోతుంటే దేవుడు మరి వారిని ఎందుకు కాపాడడం లేదు అనే ప్రశ్నలు కూడా లేవనెత్తబడుతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈ రోజు వాక్యాన్ని మనం బాగా పరిశీలిస్తే ఆయన మాట్లాడుతుండగా ప్రతి విలువైన మాటను గ్రహించి మనం ఎంతో జాగ్రత్త వహించవలసిన వారమై ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ మోసకరమైన లోకంలో మనుషులు మోసం చేస్తూ మోసపోతూ ఉన్నారని బైబిలు ఏనాడో చెప్పింది. రాయబడుతున్న మాటలను మనం గమనించినప్పుడు దేవుని బిడ్డలారా, మరి గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచనంలో దేవుడు ఏమని చెబుతూ ఉన్నాడు ఈ లోకం గురించి అని ఆలోచిస్తున్నప్పుడు, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషులు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. యాలి అనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. రాయబడిన మాటలను మనం పరిశీలిస్తున్నప్పుడు లోకము మోసపోయింది, మోసం చేస్తుంది, దేవుడు అనేవాడు ఎక్కడున్నాడు అని ప్రశ్నించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ దేవుడు తాను చేయవలసింది మాత్రము చేయకుండా లేడు అని, ఆయన మన వైపు ఎంతో కరుణతోనూ జాలితోనూ చూస్తున్నాడని, అయినప్పటికీ ఆయనను ఒకవేళ మన జీవితాలలో లేకుండా చేసుకుంటే ఆయనైతే విక్రయింపబడడని, ఎవరు ఏం చేశారో వారు దానికి తగిన శిక్ష పొందుతారని వాక్యము సెలవిచ్చుచూ ఉంది. దేవుని బిడ్డలారా, వాక్యము ఏమని చెబుతూ ఉందంటే, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో అదే పంట కోయును. దేవుని బిడ్డలారా, ఏదైతే మనుషుడు చేస్తున్నాడో మరలా అదే వాడికి ప్రతిఫలముగా వస్తుంది, పంటగా వస్తుందని దేవుడు చెప్పనే చెబుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, బీర విత్తనాలు విత్తితే బీరపాదు బీరకాయలు వచ్చినట్లుగా మోసం చేస్తే మోసపూరితమైన ఫలమే మనకి కూడా వస్తుంది. దేవుని బిడ్డలారా, ఈ లోకం మోసం చేసే లోకం.
మోసం చేసే లోకం ఎంతగా మోసం చేస్తుందని ఒకవేళ న్యూస్ మనం చూసామనుకోండి, చాలా భయంకరమైన పరిస్థితులు. దేవుని బిడ్డలారా, జీవితాంతం కలిసి తోడై నీడై ఉండి అలమరికలు లేకుండా బ్రతకవలసిన భార్య భర్తల జీవితాలలోనే ఇదిగో భార్యను మోసగించే మూర్ఖుడు ఉన్నాడు, భర్తను మోసగించే మూర్ఖురాలు ఉన్నారు. దేవుని బిడ్డలారా, అదే విధంగా ఎంతో గారాబంగా చూసినటువంటి తల్లిదండ్రులను కూడా మోసం చేసి ఆస్తులను రాయించుకునే బిడ్డలు ఉన్నారు. వారి స్వార్థాల కొరకు బిడ్డలను ఏకాకిలుగా వదిలేసి తమ సంతోషాలు తామే ముఖ్యమని ఎక్స్ వైపుగా ఎక్స్ హస్బెండ్ గా మారిపోయిన మూర్ఖమైన భార్య భర్తలు కూడా ఈ లోకంలో ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇంత భయంకరమైనది మోసానికి హద్దు అదుపు లేదు. దేవుని బిడ్డలారా, రక్త సంబంధులనైనా మోసం చేస్తున్నారు, అన్నదమ్ములైనా మోసం చేస్తున్నారు, ప్రజలనైనా మోసం చేస్తున్నారు. ఈ మధ్యలో ఒక నాయకుడు అంటున్నాడు, ఇదిగో రాయబడుతున్న మాట న్యూస్ పేపర్లో, జనాలను మోసగించే నాయకుడిని చూసాము కానీ జనులే మోసగిస్తే ఓడిపోయిన నాయకుడిని ఎక్కడా చూడలేదని ఈ రోజు బహిర్గతంగా న్యూస్ పేపర్లో కూడా వార్తలు మనం వింటూ ఉన్నాం. అంటే దేవుని బిడ్డలారా, ఈ లోకం చాలా భయంకరమైనది. దేవుని బిడ్డలమైన మనకి దేవుడు ఏం చెప్తున్నాడంటే, మోసపోకండి, లోకము మోసం చేసే లోకము గనక మీరు ఈ విషయాలన్నీ గ్రహించి జాగ్రత్త పడండి అని వాక్యం సెలవిస్తుంది. ఇంకా ఈ మోసపూరితమైన లోకం గురించి దేవుడు ఏమని రాయించాడో తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము, తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని గమనించినప్పుడు బైబుల్ ఏమని ఘోషిస్తుందో ఒకసారి ఆలోచన. అయితే దుర్జనులు వంచకులు ఇతరులను మోసపరచుచు తామును మోసపోవుచు అంతకంతకు చెడిపోవుదురు. మోసం చేసేవాడికి వచ్చే ఫలము చెడిపోవడమే తప్ప బాగుపడడము కాదు. దేవుని బిడ్డలారా, మనుషులను మోసగించాలని మోసమునే ఆశ్రయించిన ప్రజలుగా ఉన్నారు అని ఇజ్రాయేలు గురించి కూడా దేవుడు మాట్లాడిన మాట యిర్మీయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదో వచనాన్ని మనం గమనించినప్పుడు రాయబడుతున్న మాట రాయబడుతున్న మాట యిర్మీయా గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఐదో వచనంలో దేవుడు రాస్తున్నాడు, యెరూషలేము ప్రజలు యాల విశ్వాసఘాతుకులై నిత్యము ద్రోహము చేయుచున్నారు, వారు మోసమును ఆశ్రయము చేసుకుని తిరిగి రామని యాల చెప్పుచున్నారు. ఇదిగో ఇజ్రాయేలీలు కూడా, దేవుని బిడ్డలు కూడా ఆ కాలములో యిర్మీయా ప్రవక్త గారున్న కాలములోనే మరి ఇజ్రాయేలీలు కూడా మోసమును ఆశ్రయించాడట. అంటే దేవుని ఆశ్రయించవలసిన ప్రజలు మోసమును ఆశ్రయించారు. ఈ రోజుల్లో బ్రతకాలంటే ఒకరిని మోసం చేయాలి, ఒకరిని మోసం చేయాలి. చూసారా దేవుని బిడ్డలారా? ఇదిగో ఒక భార్య బ్రతకాలంటే భర్తను మోసం చేయాలి. ఈ రోజు భార్య బ్రతకాలన్నా భర్తను మోసం చేయాలి, ఆ భర్త బ్రతకాలన్నా భార్యను మోసం చేయాలి, బిడ్డలు బ్రతకాలన్నా తల్లిదండ్రులను మోసం చేయాలి. ఇలా మోసపూరితమైన లోకంలో మనం ఉన్నాం దేవుని బిడ్డలారా. అందుకనే మోసపోయే లోకంలో ఉన్న నీవు మోసపోకుండా జాగ్రత్తగా బ్రతకాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు స్థలాలలో మోసం, ఈరోజు పంపకాలలో మోసం, ఈరోజు చదువుల యందు కూడా మోసం, ఈరోజు పనిలో మోసం, ఈరోజు డబ్బులో మోసం. ఎక్కడ చూడండి దేవుని బిడ్డలారా, మోసం అనేది లేని చోటు లేదు.
మోసం అనే పేరు లేని చోట లేదు, అన్ని చోట్ల మోసమే దేవుని బిడ్డలారా. ఈరోజు ప్రపంచాన్ని మోసము ఏలుతుంది అంటే ప్రతివాడు కూడా మోసమునే నేర్చుకుంటున్నాడట. రాయబడుతున్న మాట తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడు పదమూడవ వచనంలో దేవుడు అంటున్న మాటను మనం చాలా జాగ్రత్తగా, అయితే దుర్జనులు వంచకులు ఇతరులను మోసపరచుచు తామును మోసపోవచ్చు అంతకంతకు చెడిపోవుదురు. దేవుని బిడ్డలారా, లోకము మోసాన్ని ఆశ్రయించింది, మోసము చేస్తుంది. మోసం చేస్తే మోసం చేస్తే తప్ప బ్రతుకు లేదనుకునే పరిస్థితులకి వెళ్ళిపోయి వంచకులుగాను అన్యాయస్తులుగాను మారిపోయారు దేవుని బిడ్డలారా. అందుచేత దేవుని బిడ్డలారా, ఈ రోజు ఒక మనిషి మోసం చేశాడు కనుక మోసములో ఉన్నవాడు మోసపోయాడు అంటే మనం ఏదో అనుకోవచ్చు, కానీ ఈ మోసగాళ్ళందరూ కూడా కలిసి ఇదిగో నీతిమంతులైన వారిని కూడా మోసం చేసేవారిగా మారిపోయారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో నీతిమంతులను దేవుడు కాపాడతాడు కదా, ఎందుకు వారు మోసపోతుంటే మోసపోతుంటే ఎందుకు దేవుడు చూస్తూ ఉన్నాడు అంటే దేవుని ఆలోచనలు కానీ దేవుని తలంపులు కానీ మనందరికీ తొందరగా అర్థం కావు దేవుని బిడ్డలారా. ఇప్పటికీ కూడా దేవుడు అనేది అర్థం కాక అనేక మంది దేవుణ్ణి ఎలాగో తెలుసుకోవాలో తెలియక ఏది పడితే దేవుడు అని ఆలోచనకు దిగజారిపోయారు తప్ప దేవుణ్ణి దేవునిగా తెలుసుకోవాలనే ఆలోచన లేదు. దేవుణ్ణే తెలుసుకోలేనప్పుడు దేవుడు ఆలోచనలు మనుషులుగా మనకు ఎలా అర్థమవుతాయి చెప్పండి దేవుని బిడ్డలారా. మరి అనీతిమంతులైతే, మంచివారు కానివారైతే మోసం చేస్తున్నారు, మోసపోతున్నారు. నిజంగా చాలా విడ్డూరమైన విషయం ఏంటంటే మోసం చేసేవాడు మోసపోతున్నాడు అంటే మీరు ఆలోచించండి, మంచివాడు మోసపోయాడు అంటే వాడి మంచితనం వల్ల మోసపోయాడు అనుకోవచ్చు, కానీ ఒక చెడ్డవాడు, ఒక మోసగాడే మోసపోతున్నాడంటే ఈ ప్రపంచం మోసాన్ని ఎంత గొప్పగా నేర్చుకుందో మీరు ఆలోచించండి. ఈ దరిద్రాన్ని ఎంతగా వాళ్ళు ఆపాదించుకున్నారన్నది మనం అర్థం చేసుకోవాలి దేవుని బిడ్డలారా. ఇలాంటి తరుణంలో మరి నీతిమంతులు ఎందుకు మోసపోతున్నారు? నీతిమంతులు మోసపోతున్నప్పుడు దేవుడు ఎందుకు ఆయన ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు అని ఆలోచిస్తే దేవుని బిడ్డలారా, ఈ లోకము మోసకరమైన లోకమని నీతిమంతులు అందరికన్నా ముందే తెలుసుకోవాలి. కాబట్టి ఇదిగో ఇది ఎప్పటికైనాను ఈ లోకం ఉండదు. ఈ లోకము కొంతకాలం ఉండి మరలా ఈ కనుమరుగైపోయే లోకం కాబట్టి నిత్యము జీవించే పరలోకములో నువ్వు నేను ఉండాలి. కాబట్టి ఈ మోసకరమైన లోకము నిజమైనది ఏంటో తెలుసుకోవాలని నీతిమంతులు వాటి నిగ్గు తెలుసుకోవాలని నీతిమంతుల విషయంలో దేవుడు ఊరకనే ఉంటాడు. దేవుని బిడ్డలారా, వాళ్ళకి తెలియాలి ఈ లోకం అంటే ఏంటో. ఒకవేళ ఈ లోకం అంటే ఏంటో తెలియకపోతే నీతిమంతులు కూడా లోకం వైపుకు మళ్ళీపోయే అవకాశం ఉంటది. కాబట్టి ఆ నీతిమంతులు ప్రత్యక్షంగా తెలుసుకోవాలని దేవుడు వారి విషయంలో సత్యాన్ని గ్రహించాలని దేవుడు మోసపోతున్నప్పుడు వారికి ఆ మోసపోయే కార్యక్రమంలో దైవ యొక్క దేవుని యొక్క జ్ఞానాన్ని నేర్పాలనుకుంటున్నాడు దేవుని బిడ్డలారా. దైవ జ్ఞానం తెలుపుతూ ఉంటాడు. మరలా చెప్తున్నాను, లోక సంబంధమైన మోసగాలు మరొక మోసగాడు చేత మోసగింపబడతాడు. ఎందుకంటే నువ్వేది ఇత్తుతున్నావో ఆ పంటే కోస్తావు అన్నాడు కాబట్టి. మరి నీతిమంతులు మోసపోతున్నారంటే దానికి కారణం ఏంటంటే దేవుడు వారికి పరీక్ష పెడుతున్నాడు. ఆ పరీక్షలో వారిని గెలిపించాలనుకుంటున్నాడు. అందుకనే మోసపోతున్నప్పుడు ఆయన విడిచిపెడుతూ ఉన్నాడు. ఎందుకు మోసపోతున్నప్పుడు విడిచిపెడతాడు అంటే మరలా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ లోకము మోసకరమైన లోకము.
ఈ లోకమే మోసకరమైన లోకము, కొంతకాలం ఉంటుంది. ఆ తర్వాత యేసు ప్రభు గారి యొక్క రెండవ రాకడలో ఈ లోకం అనేది పూర్తిగా తీసివేయబడుతుంది. కనుక ఈ చిన్న జీవితంలో ఈ యథార్థతలు వాళ్ళు గ్రహించాలని ఆ నీతిమంతులు మోసపోతున్నప్పుడు ఆయన ఆ చూస్తూ ఉన్నాడు. ఈ మోసకరమైన లోకములో దేవుడు మనల్ని ఎలా భద్రపరుస్తాడన్న విషయాన్ని మనం గమనించినట్లయితే దేవుని బిడ్డలారా, మోసపోతున్నప్పుడు కూడా మనకు ఒక పాఠాన్ని నేర్పించడానికి ఆయన ఎందుకు విడిచిపెడతాడో ఆలోచన చేస్తే చాలా మంచి విషయాలు మనం గ్రహించగలం. రాయబడుతున్నమాట ఆది కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో మరి యాకోబు గారు తన మామ అయిన లాబాను నిమిత్తము తన భార్యలతో మాట్లాడుతున్న సందర్భము, ఆ సందర్భాన్ని బట్టి మనం ఆలోచిస్తే రాయబడుతున్న మాట, మీ తండ్రి అనగా యాకోబు యొక్క భార్యలైన మరి లేయా రాహేలు యొక్క తండ్రి ఏం చేస్తున్నాడట? రాయబడుతున్న మాట, నన్ను మోసపుచ్చి పది మార్లు నా జీతము మార్చాడు అని రాశాడు. పది మార్లు నా జీతం మార్చాడు, పది మార్లు నన్ను మోసగించాడు అని రాయబడుతున్న మాట. యాకోబు తన మరి మామయ్య అయిన లాబాను గొర్రెల మందను మేపుతూ తన జీవనాన్ని కొనసాగిస్తున్న రోజులలో మరి ఈ అభివృద్ధి చెందుతున్న యాకోబు పట్ల చిన్న చూపు చూసి తనని ఎలాగైనా తనని ఎలాగైనా తన యొద్దే ఉంచుకోవాలి అని ఇదిగో లాబాను అనే అతను పది మార్లు జీతం మార్చాడు, మోసపుచ్చుతూ అని రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఎందుకు మోసము యాకోబు జీవితంలో జరుగుతున్నప్పుడు దేవుడు ఎందుకు వదిలాడు అని ఆలోచిస్తున్నప్పుడు రాయబడుతున్నమాట, అదే అధ్యాయంలో రాయబడుతున్న మాట, మీ తండ్రి నన్ను మోసపుచ్చి పది మార్లు నా జీతం మార్చాను, అయినను దేవుడు అతన్ని నాకు హాని చెయ్య నీయలేదు. నా జీతం విషయంలో మోసం చేసేవాడిగా ఉన్నాడేమో కానీ నా జీవిత విషయంలో అనగా నా ప్రాణం విషయంలో అతడైతే నాకు ఏ హాని చేయనివ్వలేదు దేవుడు అన్నాడు. దేవుని బిడ్డలారా, జీతం విషయంలో ఎందుకు మోసం జరుగుతూ ఉన్నప్పుడు అతడు గ్రహించిన ఎందుకు అతడు ఈ ఆలోచన విషయంలో తన భార్యలకు చెబుతున్నాడు అంటే దేవుని బిడ్డలారా, మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. మోసపోతున్నాడు, ఇది కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. అయినా యాకోబును దేవుడు దీవించాడు కదా, మరి దేవుడు దీవించినప్పుడు అతను ఆశీర్వదించాలి కదా, మరి మోసపోతుంటే ఎందుకు చూస్తున్నాడు అంటే ఈ లోకం మోసం మోసకరమైన లోకమని యాకోబుకి తెలియజేయాలి. కాబట్టి యాకోబుకి మోసం జరుగుతున్న దేవుడు ఏమీ అనలేదు. దేవుని బిడ్డలారా, ఏమీ అనలేదు. అలాగని లాబానును ఏమైనా ఊరుకొని ఉన్నాడా అంటే ఊరుకొనలేదు. వాగ్దాన భూమికి యాకోబుని తీసుకువెళ్ళాలి కాబట్టి, ఇక్కడ ఉన్న ప్రాంతము మంచిది కాదని తెలియాలి కాబట్టి దేవుడు ఆయన మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే వాగ్దాన భూమి యాకోబుకుంది. ఇజ్రాయేల్ అంటే అబ్రహాముకి వాగ్దానం చేసింది, ఇసాకుకి వాగ్దానం చేసింది. ఇప్పుడు దాన్ని అనుభవించవలసింది పూర్తి హక్కుదారుడు యాకోబు కాబట్టి యాకోబు తన మామయ్యని ఇంటి దగ్గర ఉండిపోతే మరి ఆయన వాగ్దానం చేసిన భూమిని స్వతంత్రించుకోవలసిన యాకోబు మరి దాన్ని స్వతంత్రించుకోవాలి కదా, ఆ ఆశీర్వాదం పొందుకోవాలి కదా. మరి అతన్ని తన ప్రాంతానికి తన వాగ్దాన భూమికి పంపించాలి కాబట్టి లాబాను మోసగిస్తున్న దేవుడు చూస్తూ ఉండిపోయాడు. దేవుని బిడ్డలారా, యాకోబుకి పాఠం నేర్పించడం నిమిత్తము. అందుకు యాకోబుకి ఇక్కడ ఉండకూడదు, నా తండ్రి దేశానికి నా తండ్రి ఇంటికి నేను వెళ్ళిపోవాలి, అక్కడ ఏ కష్టం వచ్చినా పర్వాలేదు, నేను తిరుగు ప్రయాణం వెళ్ళిపోవాలని ఆయన తిరుగు ప్రయాణం చేశాడు. ఇది తెలుసుకున్న లాబాను తను పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నప్పుడు దేవుడు మాట్లాడి యాకోబుతో మంచిగా గాని చెడ్డగా గాని మాట్లాడుకు అని వార్నింగ్ ఇవ్వడం బట్టి లాబాను వచ్చినా యాకోబు ఇంకేం మాట్లాడలేదు. మరి యోగక్షేమాల గురించి అడిగి తిరిగి వెళ్ళిపోయిన వాడిగా మనకు కనబడుతూ ఉంటాడు. అంటే యాకోబుకి వాగ్దాన భూమి ఉంది. అందుకనే ఈ ఇక్కడ లాబాను అనే లోకము లేదా ఆ దేశము, ఆ ప్రజలు, ఆ యొక్క స్థితిగతులు ఎప్పటికైనా నీ జీవితానికి ఆటంకమే. కాబట్టి నీ జీవితం ఇక్కడ ఉండవలసింది కాదు, వాగ్దాన భూమికి చేరాలి. ఇది మీకు అర్థమైతే, ఇది నాకు అర్థమైతే, మనకి ఈ లోకము శాశ్వతమైనది కాదు, ఈ లోకము మనకి మంచిది కాదు, ఎప్పటికైనా మనం ఈ మో ఈ లోకాన్ని నమ్మితే మోసపోతాం. కాబట్టి వాక్యము ద్వారా పరలోకం కొరకు మనలను సిద్ధపాటు చేస్తూ ఉన్నాడు. పరలోకం కొరకు మనం సిద్ధపాటు చేస్తూ ఉన్నాడు. అందుకని ఈ లోకం మంచిది కాదు. ఈ లోకం మోసగించడం నేర్చుకుంది, మోసపోవడం నేర్చుకుంది. ఒకవేళ ఈ లోకం నిన్ను మోసగిస్తే ఆ మోసగించే విషయంలో నీకు ఒక పాఠం నేర్పబడుతుంది. ఆ పాఠం ఏంటంటే నీకంటూ ఒక వాగ్దాన భూమి ఉంది, అది పరలోకం. ఈ మోసకరమైన లోకం కాదు. ఈ లోకంలో మోసపోతే తప్ప నిజమైన లోకం నీకు అర్థం కాదు. కాబట్టి ఇదిగో ఆ పరలోకానికి చేర్చడం కొరకు దేవాది దేవుడు ఈ మోసకరమైన లోకంలో నీతిమంతులు మోసపోతున్నా వారికి పాఠం నేర్పింపబడాలనే విషయం చేత దేవుడు మనకి ఆ విషయాలు జరుగుతున్నప్పుడు లేదా మోసపోతున్నప్పుడు ఆయన చూచి చూడనట్టుగా ఉంటాడు. అయినప్పటికీ ఆయన మనకు ఒక పాఠాన్ని నేర్పుతాడు. యాకోబుకి పాఠాన్ని నేర్పాడు. యాకోబు తన మామ దగ్గర నుండి తిరిగి తన వాగ్దాన భూమికి వెళ్ళిపోయాడు. మనకి ఈ పాఠం నేర్పిస్తున్నాడు. ఈ లోకం మోసకరమైన లోకమని తెలుసుకుని, ఇదిగో తెలుసుకుని ఎప్పటికైనా మనం మోసపోతామని తెలుసుకుని ముందే దేవుని కొరకు సిద్ధపడి, ఇదిగో మనకి వాగ్దాన భూమి ఉంది, వాగ్దాన భూమి పరలోకం ఉంది, ఆ పరలోకం కొరకు తిరుగు ప్రయాణం చేయాలి అని, తిరిగి ఈ లోకం మోసములోనికి చిక్కుకుపోకుండా మనం బయటపడాలని. ఒకవేళ మనం మోసపోతే వదిలేండి దేవుని బిడ్డలారా, మనకంటూ ఒక పాఠం నేర్పించాడు, మనకంటూ ఒక పాఠం నేర్పించాడు. ఇది మోసకరమైన లోకమని. ఈ లోకాన్ని మనం వదిలి పరలోకం వైపుకు అడుగులు వేయాలి. ఇకపోతే యోబు జీవితంలో కూడా మీరు ఆలోచించండి, తన గాడిదలను, ఒంటెలను, పశువుల మందలను ఇదిగో చాలా మంది అపహరించారు. మీ అందరికీ తెలుసు నీతిమంతుడైన మరి యోబు విషయంలో. అప్పుడు కూడా చూడండి, నీతిమంతుడికి మరి మోసపోతున్నాడు. మరి ఆ తన ప్రమేయం లేకుండా యుద్ధము యుద్ధము మీ మీదకు వస్తున్నామని చెప్పకుండా మరి ప్రజలు వ్యతిరేకులు వచ్చేసి ఆయన దగ్గర ఉన్న గాడిదలు, జతల ఎడ్డులు, ఒంటెలు, మరి పశు సంపద పట్టుకుని పోయారు, మోసకరంగా పట్టుకుని పోయారు. అప్పుడు యోబు నీతిమంతుడు, మీ అందరికీ తెలుసు. ఆ యోబు అలా మోసకరంగా వాళ్ళు పట్టుకుని పోయినా దేవుడు యోబుకు ఒక పాఠాన్ని నేర్పించాడు. ఇదిగో ఆ పాఠం ఏంటంటే, ఇక్కడ మేము దిగంబరిగా వచ్చి మీ దిగంబరిగానే మరలా వెళ్ళిపోవాలని యోబు తన దేవుడు చెప్పిన పాఠాన్ని గ్రహించాడు. ఇప్పుడు ఈ పాఠం ద్వారా నీవు కూడా గ్రహించాలి. ఒకవేళ నిన్నెవరైనా మోసగిస్తే నీకు ఒక మోసపోయిన ఆ క్షణంలో ఒక పాఠం నేర్పబడుతుంది. ఈ లోకం ఎప్పటికీ మోసగిస్తూనే ఉంటుంది, మోసపోతూనే ఉంటుంది. మనమైతే మోసగింపబడిన నీతిమంతులు ఆ మోసకరమైన కార్యములు దేవుడు మనతో మాట్లాడిన జ్ఞానాన్ని ఎరిగి దేవుని కొరకు సిద్ధపడాలని పరలోకంగా కోరు ఆ పరలోకం కొరకు తిరుగు ప్రయాణం చేయాలి అని, తిరిగి ఈ లోకం మోసములోనికి చిక్కుకుపోకుండా మనం బయటపడాలని.
హృదయపూర్వకంగా కోరుకుంటూ.
ఒకవేళ మనం మోసపోతే వదిలేండి దేవుని బిడ్డలారా, మనకంటూ ఒక పాఠం నేర్పించాడు, మనకంటూ ఒక పాఠం నేర్పించాడు. ఇది మోసకరమైన లోకమని.
ఈ లోకాన్ని మనం వదిలి పరలోకం వైపుకు అడుగులు వేయాలి. ఇకపోతే యోబు జీవితంలో కూడా మీరు ఆలోచించండి, తన గాడిదలను, ఒంటెలను, పశువుల మందలను ఇదిగో చాలా మంది అపహరించారు. మీ అందరికీ తెలుసు నీతిమంతుడైన మరి యోబు విషయంలో. అప్పుడు కూడా చూడండి, నీతిమంతుడికి మరి మోసపోతున్నాడు. మరి ఆ తన ప్రమేయం లేకుండా యుద్ధము యుద్ధము మీ మీదకు వస్తున్నామని చెప్పకుండా మరి ప్రజలు వ్యతిరేకులు వచ్చేసి ఆయన దగ్గర ఉన్న గాడిదలు, జతల ఎడ్డులు, ఒంటెలు, మరి పశు సంపద పట్టుకుని పోయారు, మోసకరంగా పట్టుకుని పోయారు. అప్పుడు యోబు నీతిమంతుడు, మీ అందరికీ తెలుసు. ఆ యోబు అలా మోసకరంగా వాళ్ళు పట్టుకుని పోయినా దేవుడు యోబుకు ఒక పాఠాన్ని నేర్పించాడు. ఇదిగో ఆ పాఠం ఏంటంటే, ఇక్కడ మేము దిగంబరిగా వచ్చి మీ దిగంబరిగానే మరలా వెళ్ళిపోవాలని యోబు తన దేవుడు చెప్పిన పాఠాన్ని గ్రహించాడు. ఇప్పుడు ఈ పాఠం ద్వారా నీవు కూడా నీతిమంతులు మోసగింపబడితే వాళ్ళకు ఒక పాఠం నేర్పబడడానికే, అదే అనీతిమంతులు మోసగింపబడితే వారు ఏం విత్తారో అది కొయ్యడానికే. ఇంతవరకు ఈ మాటలను వినడానికి ఆసక్తి చూపిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో నా ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ మాటలు మీకు నచ్చితే షేర్ చేయండి, అనేకులకు పంపించండి. ఈ మోసకరమైన లోకము నుండి మరి దేవుని యొక్క లోకానికి అడుగులు వేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగించుచున్నాను. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు.